వార్తలకు తిరిగి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆర్థిక శాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ప్రక్రియలో అనుసరించాల్సిన మార్గదర్శకాలను ఉత్తర్వుల్లో వివరించింది. బదిలీలు చేపట్టే ప్రభుత్వ శాఖలు వీటిని తప్పక అమలు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వ గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల నాయకులను సైతం 2012లో జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం తప్పనిసరిగా బదిలీ చేయాలని తెలిపింది. 2024 జూన్ 30 నాటికి ఒకచోట రెండేళ్ల సర్వీసు పూర్తి కాని వారిని బదిలీ చేయకూడదని, రెండేళ్లు పూర్తయిన వారే దరఖాస్తుకు అర్హులని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అయితే భార్యాభర్తల నిబంధన కింద బదిలీ కోరే వారికి ఇది వర్తించదని స్పష్టం చేసింది. 2024 జూన్ 30 నాటికి ఒకచోట నాలుగేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న వారిని తప్పనిసరిగా బదిలీ చేయాలని, 2025 జూన్ 30లోగా రిటైర్ అయ్యే ఉద్యోగులు ఒకే చోట నాలుగేళ్ల సర్వీస్ పూర్తి చేసినా బదిలీ చేయకూడదని ప్రభుత్వం తాజా మార్గదర్శకాల్లో పేర్కొంది. ఒక ప్రభుత్వ శాఖలో ఒక క్యాడర్లో ఉన్న మొత్తం పోస్టుల్లో 40 శాతానికి మించి ఉద్యోగులను బదిలీ చేయొద్దని, ప్రతి ఉద్యోగి ఎక్కడికి బదిలీ కోరుకుంటున్నారో తెలుపుతూ ఐదు ప్రాంతాల పేర్లను వరుస క్రమంలో శాఖాధిపతికి పంపాలని సూచించింది. ప్రతి శాఖాధిపతి కేడర్ వారీగా ఎన్ని ఖాళీలున్నాయి, ఎంతమంది పనిచేస్తున్నారో, అక్కడ ఎంతకాలం నుంచి ఉన్నారనే జాబితాలను ఈ నెల 8వ తేదీ కల్లా తయారు చేయాలని ప్రభుత్వం సూచించింది. ఈ నెల 20 తేదీ కల్లా బదిలీల ప్రక్రియ పూర్తి చేయాలని, ఈ నెల 21 నుంచి బదిలీలపై మళ్లీ నిషేధం అమల్లోకి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం తాజా ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది.